జనగామ జిల్లా కొడకండ్ల మండల కేంద్రంలోని బస్టాండ్ చౌరస్తాలో కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఇన్ఛార్జి ఝాన్సీరెడ్డి చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ధారావత్ రాజేష్ నాయక్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు దూదిమెట్ల యాకేష్ యాదవ్, పట్టణ మాజీ సర్పంచ్ పసునూరి మధుసూదన్, మండల మహిళా అధ్యక్షురాలు అందే శ్రీవర్ణ పాల్గొని మాట్లాడారు. పాలకుర్తి నియోజకవర్గానికి రెండు వందల కోట్లతో అత్యధిక నిధులతో సదుపాయాలతో కూడిన స్కూలును మన కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేయడం గర్వకారణమన్నారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్ సాధించడంలో మన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డిల కృషి ఫలితమే అన్నారు. అత్యధిక వసతులతో కూడిన ఈ ప్రాజెక్టు మన నియోజకవర్గానికి రావటం గర్వకారణమన్నారు. ఈ గ్రామీణ ప్రాంత విద్యార్థులకు మంచి బంగారు భవిష్యత్తు ప్రణాళికను రూపొందించడంతో పాటు విద్యాభివృద్ధికి తోడ్పాటును అందించడం జరుగుతుందన్నారు. చదువుకుంటేనే భవిష్యత్తులో ప్రతిదీ మనం సాధించుకోగలుగుతామన్నారు. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలను ప్రతి నిరుపేద కుటుంబానికి అందించడంలో ఎమ్మెల్యే కృషి చేస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ధర్మరపు భిక్షపతి, మాజీ ఎంపీటీసీ అందయాకయ్య, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు కొడకండ్ల మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి యూత్ కాంగ్రెస్ మరియు మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా కొడకండ్ల మండల కేంద్రంలో గౌరవనీయురాలు శ్రీమతి యశస్విని రెడ్డి ఎమ్మెల్యే గారికి మరియు ఇన్ఛార్జి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారికి మరి పేరు పేరున కొడకండ్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, ఎందుకంటే కొడకండ్ల మండల కేంద్రంలో మరి ఈరోజు తెలంగాణ తెలంగాణలో మరి మొట్టమొదటిసారిగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈరోజు తీసుకుని వచ్చి మరి ఎమ్మెల్యే గారి మరి కోరిక మేరకు ఇక్కడ ఉన్నటువంటి అందరి కోరిక మేరకు కొడకండ్ల మండల కేంద్రంలో సుమారు ఇరవై ఐదు ఎకరాలలో రెండు వందల కోట్ల రూపాయలతోటి ఇంటిగ్రేటెడ్ స్కూలు మరి ప్రారంభిస్తున్నటువంటి సందర్భంలో చాలా మంది మరి సంతోషపడుతున్నటువంటి సందర్భంలో వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఎమ్మెల్యే గారు వాస్తవానికి వారు ఈ కార్యక్రమాన్ని ముందు అనుకోలేదు. సడన్ గా మాకు కొడకండ్లకు కూడా పెద్ద ఎత్తున ఒకటి చేయాలి అనగానే వారు ఎమ్మడే ఒప్పుకొని కొడకండ్లో పెడుతున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం.
కొడకండ్ల బస్టాండ్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన మన రెండు వందల కోట్ల రూపాయలతో మన M L A, young and dynamic M L A Yashaswini Reddy గారు, అదేవిధంగా ఝాన్సీ రాజేంద్ర రెడ్డి గారు ఒప్పించి మెప్పించి మన పాలకుర్తికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ రావడం నిజంగా ఈ కొడకండ్లకు ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే మనకు చదువుకున్న ఎమ్మెల్యే ఉంటే చదువు గురించి మన కొడకండ్లలో ఒక విద్యా హబ్గా మార్చే విధంగా ప్రతి క్షణం ప్రజల శ్రేయస్సు కొరకు విద్యా వైద్య విషయంలో ఎక్కడ రాజీ పడకుండా మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు నిరంతరం మన ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకురావడం జరిగింది. ఇదే స్ఫూర్తితో మరిన్ని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు విద్యా వైద్య విషయంలో చేసినట్లయితే విద్యా వైద్యం ఉంటే దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, మన కుటుంబ భవిష్యత్తు కూడా అన్ని విధాలా బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన అన్ని గ్రామ పార్టీ అధ్యక్షులకు, యువజన అధ్యక్షులకు, అన్ని విభాగాల అధ్యక్షులకు, మహిళా అధ్యక్షురాలకు అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమానికి వచ్చిన పాలాభిషేకాన్ని విజయవంతం చేసిన వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారం. పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, అదేవిధంగా ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనకు నిన్న ప్రకటించిన మన పాలకుర్తి కాన్స్టిట్యున్సీకి
ఇంటిగ్రేటెడ్ స్కూల్ని తీసుకురావడం వారికి అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మనం ఇన్న ఇన్ని రోజులుగా చూస్తా ఉన్నాం, సోషల్ మీడియా వేదికగా కొంతమంది చిల్లర నాయకులు, కొంతమంది దుర్మార్గులు అధికారం పోయిన బాధలో వారికి చెప్తా ఉన్నా, మీరు తెచ్చిన దానికి ఇవాళ మా ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి దానికి నిదర్శనమే ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్. ఇవాళ విద్యావంతులైతే అందరు చదువుకుంటే అన్ని విధాలుగా అన్ని రంగాలలో రాణించే అవకాశం ఉంటుంది. విద్య ఉంటేనే మనం ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి చదువుకున్న వ్యక్తి ఉండడం వల్ల ఇలాంటి మంచి స్కూల్ రావడం మనకు నిజంగా గర్వకారణం. బిడ్డ మీరు గుర్తు పెట్టుకోండి, మీకు ఇక మీ పప్పులు మీ పప్పులుగా ఉడకవు. ఖచ్చితంగా ఇదే కాదు, రాబోయే రోజుల్లో చెన్నూరు రిజర్వాయర్ పూర్తి చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో పాలకుర్తి రిజర్వాయర్ను మా ఎమ్మెల్యే గారు ఇన్ఛార్జి వర్యులు పూర్తి చేయడం జరుగుతుంది. ఇవన్నీ చేసిన తర్వాత ఈ నియోజకవర్గంలో మీరు ఎట్లాంటి చిల్లర ప్రచారాలు చేసినా, తప్పుడు కూతలు కూసినా గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు స్వచ్ఛందంగా మిమ్మల్ని తరిమి కొట్టే రోజులు కూడా వస్తాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ అధికారం పోగానే అధికారంలో లేనటువంటి కొంతమంది పేడ్ బ్యాచ్ గాళ్లను నెలకు చిల్లర పడేస్తూ కొన్ని యూట్యూబ్ ఛానల్ని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా మీరు తప్పుడు కూతలు కూ కూయిస్తా ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలి. రాబోయే రోజుల్లో ఇట్లాంటి చిల్లర పనులు చేస్తే తప్పకుండా మీకు బడిత పూజ మాత్రం ఖచ్చితంగా చేస్తామని చెప్పి యువజన కాంగ్రెస్ పక్షాన హెచ్చరిస్తా ఉన్నా. అలాగే మరొక్కసారి యావత్ కొడకండ్ల మండల ప్రజల పక్షాన గౌరవ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి, అలాగే ఇన్ఛార్జి వర్యులు ఝాన్సమ్మ గారికి మాకి మంచి అవకాశాన్ని కల్పించి ఒక ఎడ్యుకేషన్ హబ్గా కొడకండ్ల మండలాన్ని తీర్చిదిద్దడంలో ముందుగా భాగస్వాములైనట్లు అవుతున్నటువంటి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే మనం గతంలోనే చూసినాం, మొన్ననే మనము అన్ని మండలాలలో ఎవరైతే గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు ఐదు వందలకు పైగా మార్కులు తెచ్చినటువంటి దాదాపు నూట యాభై మంది టెన్త్ విద్యార్థులను మనం సన్మానం మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇన్ఛార్జి వర్యులు చేయడం జరిగింది. దాంట్లో అగ్రభాగంలో మన కొడకండ్ల మండలం నుండే ఉండడం నిజంగా గర్వకారణం. అది దానికి కూడా మేము మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వీలైనన్ని మంచి ప్రాజెక్టులు తీసుకొచ్చి రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేయాలి కొడకండ్ల మండలాన్ని తెలియజేస్తూ పేరు పేరున ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకి, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.